ఇగో ఎవరైనా పిల్లలు ఉంటే నేనే చేస్తాను. సరే బేటా, ఇందులో అన్నిటికన్నా పెద్ద బాల్ ఏది? ఓ, ఇది కదా. సరే, ఇది ఇక్కడ పెడదాం. ఆ తర్వాత దానికంటే కొంచెం చిన్న బాల్ ఏది? ఇది. దానికంటే ఇంకా చిన్న బాల్ ఏది? ఇది కదా. సరే, ఇది ఇక్కడ పెడదాం. సరేనా? ఇప్పుడు నేను ఎట్లా పెట్టినా? పెద్ద నుంచి చిన్న. ఫస్ట్ ఏది? పెద్ద బాల్, దానికంటే కొంచెం చిన్న బాల్, తర్వాత దానికంటే చిన్న బాల్ కదా. సరే, మరి ఇప్పుడు మనకి పెద్ద నుంచి చిన్న పెట్టడం వచ్చింది కదా. సరే, ఇప్పుడు నేను కొన్ని కార్డ్స్ చూపిస్తా, కార్డ్స్ చెప్పండి, సరేనా? సరే బేటా, ఇగో ఇదేంటిది బేటా? పుచ్చపండు. సరే, ఫస్ట్ ఈ మూడిట్లో ఏ పండు వస్తుంది?
పుచ్చపండు.
ఫస్ట్ పెద్ద నుంచి చిన్న పెట్టుకుందాం, సరేనా? సరే, పెద్ద ఏంటిది? పుచ్చపండు. సరే, పుచ్చపండు పెట్టేసిన. ఆ తర్వాత ఏది పెట్టాలి?
ఆరెంజ్.
ఏం పండు? ఆరెంజ్ పండు. మామిడి పండు కాదు, ఆరెంజ్. ఆ తర్వాత ఏ పండు పెట్టాలి? నిమ్మ పండు. ఇప్పుడు ఫస్ట్ ఏదుంది? పెద్ద ఏదుంది? పుచ్చపండు. ఆ తర్వాత ఆరెంజ్ పండు, ఆ తర్వాత నిమ్మ పండు. సరే బేటా, ఇగో మరి మన పెద్దవి ఏమున్నాయి మన ఊర్లో? అన్నిటికంటే పెద్దవి ఏమున్నాయి? సరే, చూద్దాం. మన అంగన్వాడీ సెంటర్ పెద్దగా ఉంటుందా లేకపోతే మన ఇల్లు పెద్దగా ఉంటుందా? మన ఇల్లే పెద్దగా ఉంటుందా? అవును. సరే, ఇగో మన అంగన్వాడీ సెంటర్లో బీరువా పెద్దగా ఉందా, కుర్చీ పెద్దగా ఉందా?
బీరువా.
అమ్మో, బీరువానే పెద్దగా ఉందా, కుర్చీ చిన్నగా ఉందా? సరే.